హలో హాయ్ అందరికీ నమస్తే, Harika Raj Official ఛానల్కి స్వాగతం. ఈ రోజు మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు, మా ఇంట్లో అయితే 3 అకేషన్స్ అయితే ఉన్నాయి. ఆ 3 అకేషన్స్ ఏంటి అంటే మీరు ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. వీడియో అంతా చూసిన తర్వాత నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
ఇప్పుడు వ్లాగు అండ్ జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ జర్నీ ఎంతసేపు కాదండి, ఒక 20 మినిట్స్ అంతే. 20 మినిట్స్ తర్వాత అయితే మనకు పర్ఫెక్ట్ వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది.
ఎంత అయిపోతాయి పిల్ల పరీక్షలు?
ఈవేళతో అయిపోతాయి 10th class పరీక్షలు. ఓగయ్య
ఆకులే వెళ్ళిపోది కానీ
ఈ కొత్తగా వేసిన బ్రిడ్జ్ మాత్రం ఎవరికన్నా ఎలా ఉపయోగపడుతుందో తెలదు కానీ నాకు మాత్రం బాగా ఉపయోగపడుతుందండి. రోడ్డు మొత్తం అరగదోమేస్తున్నాను అనమాట. పొద్దున్న, సాయంత్రం, మధ్యాహ్నం, రాత్రి వెళ్ళేటప్పుడు, మా అత్తగారింటికి వెళ్ళేటప్పుడు, సిటీలోకి వెళ్ళేటప్పుడు నాకు మాత్రం బాగా యూజ్ అవుతుందండి.
నేనైతే లేననమాట.
అదిగో మా అత్తయ్య గారు కూడా ఉన్నారు ఇక్కడ.
నా చీర ఎలాగుందో మరి కామెంట్లో మాత్రం చెప్పండి.
మా అత్తయ్య గారు నేను మ్యాచింగ్ ఈరోజు. భీమరాజు గారేమో ఫుల్ ఆపోజిట్. జాయ్ గడికి ఎప్పుడు ఉండేదే ఒకటే డ్రెస్.
మీరు వీడియో వదలకుండా చూస్తేనే ఇవాళ బ్లాక్ ఏటన్నది మీకు అర్థమవుతుంది. అదనమాట. వీడియో వదలకుండా మాత్రం చూడండి.
చాలా సర్ప్రైజ్లు ఉన్నాయి ఈరోజు. అలాగే మంచి గుడ్ న్యూస్లు అయితే ఉన్నాయి అన్నమాట. జీవితంలో చాలా మంది కలలు కంటారు, కానీ వాటిని నిజం చేసుకోవాలి అని అనుకుంటారు, కానీ నిజం చేసుకోలేని వాళ్ళు ఉంటారు, నిజం చేసుకునే వాళ్ళు ఉంటారు. ఈ
జరిగే వాళ్ళు ఉంటారు, జరగని వాళ్ళు ఉంటారు. అది
వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అన్నదైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సింపుల్గా ఎలా అయితే రెడీ అయిపోయాను. ఈ రోజు ఒక ప్లేస్కి కాదు చాలా ప్లేసులకి అయితే వెళ్ళబోతున్నాం మనం. అవన్నీ కూడా ఈ వీడియోలో వస్తాయి, చూస్తూ ఉండండి.
హ్యాండ్ బ్యాగ్ తెచ్చావా?
హ్యాండ్ బ్యాగ్ ఏది? నీ హ్యాండ్ బ్యాగ్?
అదే అమ్మమ్మకి ఇచ్చాను కదా,
నాకు ఇవ్వలేదు. కెమెరా బ్యాగ్ ఇచ్చావు, సోఫాలో పెట్టుకున్నావు కదా.
అయితే ఇంట్లో వదిలేసాను.
రోజు బ్లాగ్లో భాగంగా ఫస్ట్ బ్రేక్ అయితే మా అత్తయ్య వాళ్ళ దగ్గర పడింది అనమాట.
పోసేయాలి అది.
ఆగు ఆగు, నొప్పి వస్తుంది కదరా.
ఆగు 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 జాయ్.
నువ్వు రావట్లేదా మీ పెద్దమ్మ పెళ్లి రోజుకి? చెప్పావా? మేము చెప్పలేదు.
జడ ఎప్పుడు సరసరా ఇప్పుడు పైన బాగా.
అమ్మ వాళ్ళు టిఫిన్ చేశారా? నీ పని చెప్తుంది మీ అమ్మ.
ఏ చాకీ చాకీ, ఏం చేస్తున్నావు నువ్వు బయటికి వెళ్ళి?
ఇలా చూడు, లాగేస్తుంది.
చెప్పా చేయకుండా బయటికి ఎందుకు వెళ్ళిపోయావు నువ్వు?
చెప్పా చేయకుండా నువ్వు బయటికి వెళ్ళిపోయావు కదా, వెళ్ళిపోయావు కదా. డాడీ రాని చెప్తాను నీ పని చెప్పనా చాకి?
ఆ బ్లౌజ్ మీదకి ఆ శారీ బాగాలేదని స్టార్టింగ్ పొద్దునే నేను చెప్పాను. నా మాట ఆలకించలేదు. వాళ్ళ అమ్మ చెప్పింది ఆలకించలేదు. వాళ్ళ తమ్ముడు చెప్పాడు. కొంచెం క్వశ్చన్ మార్క్లో పడింది.
చాలా బాగుంది.
ఇప్పుడు ఆలోచనలో పడి వాళ్ళ అమ్మాయి ఇంటి దగ్గర బీరువాలో ఏమున్నాయా అని చూస్తుంది.
అమ్మా నా
అది బాగానే
మొత్తానికి చీర మార్పిచ్చే వరకు వదలలేదుగా.
చెప్పినప్పుడు అంటే ఆలకిస్తే నీకు ఎప్పుడు ఈ పరిస్థితి రాదు కదా.
అది బాగుంది కదా అన్ని కలరు కట్టేసుకుంటేని
ప్లెయిన్ కదా వద్దంటున్నాడు,
ఏది అది బాగా ఏజ్లో అనేస్తావు.
పెద్ద అసలే
ఎంతక్క?
మంచం కదా దీనికి.
టిఫిన్ చేసే అంటే ఏదో బయటికి వెళ్ళారు కదా, ఏదో అలీమో సూప్ ఏదో అన్నారు కదా, అప్పుడు అయ్యి ఉంటుంది.
అప్పుడు తీసిన నీవి. Happy marriage day.
Thank you,
Happy marriage day.
thank you, thank you,
Happy అక్కడంట.
Happy marriage day. మీకు కూడా happy marriage day.
Happy marriage day, happy marriage day.
thank you.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
బాగున్నా అత్తయ్య గారు.
ఈ కాపర్తో నీకు లేదు.
ఏమో నాకు తెలియదండి,
అత్తయ్య గారన్నా మర్చిపోయారు.
నాకు తెలియదండి అత్తయ్య గారు.
3 గుడ్ న్యూస్లో ఒకటి ఏంటంటే మా అత్తయ్య గారిది మామయ్య గారిది మ్యారేజ్ డే అనమాట అండి.
అలా వీడియో తీరా ఉంగారు జాకెట్ ముక్క తీయమ్మా. రెండు రోజులు బాగా చెప్పు.
ఈ రోజు వేసినవన్నీ నీవే అనకమా? మా ఆయన గుండు పట్టేసుకుంటా.
కాదు కాదు
చాలే అమ్మా,
కాదు కాదు, ఒకరికే చెప్తున్నారేంటి గిఫ్ట్, మీరు ఒకరికే ఇచ్చారేంటి?
అలా అలా పెట్టచ్చు. అది మా ఇంట్లో అలాగే అంటాడు.
గిఫ్ట్ ఒకరికి ఇచ్చారంట. Thank you, thank you,
కంగారు పడుతున్నారు కదా.
thank you.
పువ్వులు రండి రండి.
పద పదమ్మా పద.
ఆ టిక్ టిక్లు అయ్యి వేసాను హ్యాండ్ బ్యాగ్ లో.
డాడీ సెంటు కొట్టావా?
ఒక నేను కొట్టలేదు,
ఇక్కడ మచ్చ వచ్చింది.
నేనేం కొట్టలేదురా, మనకు అలవాటు.
ఓకే అండి, ఇప్పుడు అత్తయ్య గారికి మామయ్య గారికి డ్రెస్ అయితే ఇచ్చారు కదా మా బామ్మది గారికి ఇద్దరు కలిసి. సో ఎప్పుడైతే ఇక్కడ నుంచి ఓకే
ఎక్కేమా ఎక్కేనా?
ఇందాక వచ్చాము.
మా ఇద్దరిది ఇదే సీటు ఎక్కువైతే
కాళ్ళు కాళ్ళు
వెళ్ళొస్తాం.
అలా ఆవిడొచ్చేదాకానే, అలా ఆవిడ చాలా ఖాళీ ఉంది,
ఇళ్ళకి వచ్చేసింది. కాదు కాదు, సీటు కొంచెం వెనక్కి వేసుకుంటే సరిపోతుంది.
ఖాళీగా ఉంది కదా.
ఓకే బాయ్. ఇక్కడ నుండి మేము అందరం అయితే స్టార్ట్ అయ్యాము. అందరం అంటే ఎవరంటే ఇగో నా వెనకాల దాక్కునే మా తమ్ముడు,
బయలుదేరిపోయామండి, వస్తాం
నేను రావట్లేదు.
మా అత్తగారు, మా ఆయన గారు డ్రైవర్ కాబట్టి ఇంకా ఆయన లేనిదే మేము ఎక్కడికి వెళ్ళేది లేదు కాబట్టి ఆయన
వస్తాం, దగ్గరలోకి వస్తాం.
డ్రైవర్ డ్రైవర్ డ్రైవర్
ఉండాల్సిందే.
మున్సిపల్ గారి దగ్గర ఉన్నాం, బయలుదేరిపోయామండి.
అంటారు కానీ బేటా ఇచ్చి కూడా ఎవరు లేరు ఇక్కడ.
మున్సిపల్
బేట ఎత్తారులే.
ఫోన్లో
గారి దగ్గర ఉన్నాం.
రూపాయి కూడా బేట.
ఫోన్ పై కొట్టేస్తున్నాం.
మా మమ్మీ అలాగే మా డాడీ. అలాగే ఇందాక మేము ఎందుకు బట్టలు ఇచ్చామో మీ అందరికీ అయితే అర్థమైంది కదా. సో మా మమ్మీది మా డాడీది మ్యారేజ్ డే అనమాట ఈరోజు. అందుకనేసి వాళ్ళిద్దరికి బట్టలు నేను మా తమ్ముడు అయితే తీసాము. అలాగే నేను చీర ఇందాకట నువ్వా నువ్వు కాదా
నా హ్యాండ్ లేకుండా మీ అమ్మ చీర వచ్చింది.
బాబాయ్, ఈయన కొనలేదు, ఓన్లీ సెలెక్ట్ చేశారనమాట.
సెలెక్టింగ్
ఇప్పుడు డబ్బులు ఉంటే మాత్రం వస్తువు అవరేద్దా, వస్తువు నచ్చి నచ్చి నోరు
అది అమ్మ బాబాయ్
సర్లే.
తిరుగుతలేదు,
వద్దులే, సరే సర్లే, ఎన్నో అనుకుంటాం అన్ని జరుగుతాయి ఏంటి.
నోరు తిరుగుతలేదు.
అదే చెప్పాలంటే నిజాలు చెప్పాలంటే అలాగే తడబడుతుంటాయి. సరే ఇందాక ఓ చీర కట్టుకున్నది హారిక, ఇప్పుడు ఇంకో చీర కట్టుకున్నది అనుకుంటారు. ఇందాక నేను కట్టుకున్న చీర ఈ కారులో ఉన్న వాళ్ళు ఎవరికి నచ్చకపోవడంతో చీర మార్చాల్సి వచ్చిందనమాట. మళ్ళీ చీర అయితే కట్టుకున్నాను. అందుకని గబగబా మా అమ్మగారి ఇంట్లో ఆల్రెడీ స్టాక్ కొన్ని పెడతాం కదా చీరలు ఇవి అవిని అవి అనమాట. రే ఏంట్రా ఇంకా వేషాలు వేస్తున్నావు నువ్వు, వెనకాల నుంచి వేషాలు వేస్తున్నాడు. సరే డ్రైవర్ గారు ఎక్కడికి వెళ్తున్నామండి?
డ్రైవర్ గారు చెప్పేస్తే ఎలాగా చూస్తే తెలుస్తుంది. కంటిన్యూ అవ్వండి.
సరే చూడండి అయితే.
కానీ చూడండి సుమా, మిస్ అవ్వకండి, ఎందుకంటే మంచి మ్యాటర్ ఉంది లోపల. ఏ మ్యాటర్ అంటే ఇప్పుడు మా దగ్గర పాట పాడండి. అది ఇప్పుడు మీ డాడీ పాట పాడతారు.
ఏం పాట అది? అయ్ బాబాయ్
ఏంటండి అది పాట?
గెలుపు పొందు వరకు అలుపు లేదు మనకు, గెలుపు అంటే బతుకు, గెలుపు కొరకే బతుకు, కష్టాలు రాని కన్నీళ్ళు రాని ఏదైనా కానీ ఏమైనా కానీ ఓడిపోవద్దు, రాజీ
అది అది అనమాట.
రాజీ పడొద్దు.
పడొద్దు, నింగే నీ వద్దు. స్టాప్.
అక్కడ వరకు అయితే వచ్చింది ప్రజెంట్
అక్కడ వరకు వచ్చింది.
మిగతాది అయితే బ్యాక్గ్రౌండ్లో రన్ చేద్దామండి.
రన్ చేస్తాం.
అదనమాట.
ఆ పాటకి
ఆ పాటకి చెప్తున్నాను అది.
అర్థం మీరు ఇప్పుడు సూతిరిగాండి డైరెక్ట్గా. ఇప్పుడు ఎక్కడికా? అయ్యప్ప స్వామి గుడికా ఎక్కడికా?
ఎక్కడికి ఫస్ట్ కార్ దగ్గరికే కదా నాని?
ఏ అయ్యప్ప
ఏ నాని
ఎక్కడికే ఇంకెక్కడికి?
అంటే గుడికి ఏదో వెళ్తామా.
గుడికి ఏమన్నా తీసుకుని ఇంకా ఎలాగ కార్ తీసుకుని వెళ్ళాలి కదా.
అక్కడ కారు తీసుకున్నాక గుడికి వెళ్తారు కదటి.
లేట్ అయిపోద్ది కదా లేకపోతే ఇంకా మనకి బెలూన్స్ కడుతున్నారు.
బయోస్ కడుతున్నాడు.
అలాగ ఇంటికి వెళ్ళి అప్పుడు వెళ్దామా? హ్యాండ్ బ్యాగ్ తీసుకొద్దామని ఇంటికి వెళ్ళిపోయి అలాగ వెళ్దాం.
అదే హ్యాండ్ బ్యాగ్ తీసుకుందాం. చీర చీర తొక్కేస్తున్నావు దిగడం.
నా తిట్లను దీవెనలుగా తీసుకుని
డేట్ వేయాలా ఇక్కడ వేసేసా కింద వేసానా
3 చక్రాల నుంచి 4 చక్రాలకి ఎదిగిన మా ఆయనకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ
డేట్ వేయాలి. డేట్ అంటే పైన ఉంది కదా. సరే డేట్ వేళ ఉంటుంది
మళ్ళీ పెళ్లి రోజుకి ఏం కొంటారు
ఈ సెలవు ఇప్పుడు కదా లాస్ట్లో అది.
27.
దేవరాజు?
ఏంటది ఏంటి?
కారు కోసం అంతా వాళ్ళ రూల్స్ ఫార్మాలిటీ ప్రకారం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. ఇది నొక్కితే ఇది పని చేస్తుంది, ఇది తిప్పితే అది తిరుగుద్ది, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదండి మామూలుగా. వాళ్ళు చేయవలసిన డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు అనమాట అండి. ఓ 2-3 సార్లు గట్టిగా నేను తిరిగిన తర్వాత దీని ఫుల్ రివ్యూ అయితే నేను ఇస్తానులేండి మీకు తర్వాత.
మేమైతే కార్ మారాం,
కొంచెం ఇది మాత్రం మీరు వేయించుకోవాలి, ఎందుకంటే చెయ్య
కొత్త కారు, కొత్త కారు అనమాట.
డ్రైవర్ పాత
కాదు డ్రైవర్ పాతగానే ఉన్నాడు, కొత్త కారు అయినా సరే పాత డ్రైవరే. మా కనిపించని తమ్ముడు, మా మమ్మీ డాడీ, మా అత్తగారు కూడా కనిపించట్లేదు ఏంటి మా తమ్ముడితో పాటు.
మీ అత్తగారు కారులో ఉంది, వెనకాల కొత్త కారులోని.
అదిగోండి అదిగోండి అదనమాట. మీకు లోపల చూడడానికి అంతా ఒకలాగే అనిపిస్తున్నా, మేమైతే కారు కొత్తది డాడీ తీసుకున్న కారులో అయితే ఉన్నాం అనమాట.
కాదు, ముందు బెలూన్స్ చూపిస్తాను.
కావాలంటే కవర్ ప్రూఫ్ ఇదిగో.
పెళ్లి రోజు సందర్భంగానే
కావాలంటే మీకు ప్రూఫ్గా ఇగోండి కవర్లు చూపిస్తున్నాను. ఇగో ఇవన్నీ కవర్లే, కొత్త కారే ఇది.
ఎదరు బెలూన్స్
ఎదరు బెలూన్స్ కూడా అంటే చూపించమంటున్నాడు, చూపిస్తున్నా. ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నామో వ్లాగ్ అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇదిగోండి 3 బుడగలు ఉన్నాయి కదా, ఇది మన కారే.
అంతే కదా బుచ్చి, అంతే
మన కారే, మన కారే.
మీరందరూ బషంగా ఇవ్వండి మా ఏపరాలకి
బ్రషింగ్.
బ్లెస్సింగ్ అంట.
ఏంకడికి.
మా అత్తగారి కోరిక మేరకు మా డాడీకి మా అమ్మగారికి బ్లెస్సింగ్స్, అలాగే ఏంటి విషెస్ అన్నీ చెప్పండి కామెంట్ సెక్షన్.
పెళ్లి రోజు
రోడ్డు దాకా కనిపిస్తుంది. మీరు లాంగ్ లెంత్ తీసుకోరు, దగ్గర లెంత్ కూడా వస్తుంది.
ఓ బుడగ వెళ్ళిపోయిందే,
బుడగ వెళ్ళిపోయింది డాడీ, బుడగ వెళ్ళిపోయింది.
స్పీడ్ వెళ్తే పోతాయి.
ఖాళీ
అయ్యో, ఇందాక 3 బుడగలు ఉన్నాయి, ఇప్పుడు 2 బుడగలే ఉన్నాయి. ఇది మన కారు కాదనుకోకండి, ఇది మన కారే.
పేలిపోయింది, అది పేలిపోయింది, అది పేలిపోయింది.
వెళ్ళిపోయింది వేడి.
మీది దొబ్బెద్దరు కానీ
హీట్ చాలా హీట్ ఎక్కువ కదా.
హీట్కి మాదే కారు.
మీది ఎందుకు అవుతుంది? మా అయ్యంకుడిది.
మా అత్తగారు మాట వరుసకు కూడా అన్నట్లేదు, మందే అని.
ఏ మరి మాదంటే మందంటే మంద అనకూడదు.
స్పోర్ట్స్ పెడుతున్నారా?
పెళ్లి రోజు సందర్భంగా కారు అయితే తీసుకున్నారు ఇవాళ.
మన కారు, మన కారు
కంగ్రాచులేషన్స్ చెప్పండి.
కాదు,
నాకు కంగ్రాచులేషన్స్
మేము కొత్త కారు కొనుక్కున్న సందర్భంగా మాకు మీ అందరి బ్లెస్సింగ్స్ అలాగే కంగ్రాచులేషన్స్ ఇవన్నీ కూడా చెప్పండి, విషెస్ అవిని.
ఇవాళ చెప్పండి ముందు.
అలాగే ఎందుకు అమ్మమ్మ వాళ్ళది ఎలా అవుతుంది, నాన్నగాడు ఏమన్నా కొనుక్కుంటే వాళ్ళది అవుతుంది, మా అమ్మ డాడీ ఏమనుకున్నా సరే అది మాదే కదా.
ఈ కారు
ఏ బుజ్జి అంతేనా?
అలాగే దొబ్బేస్తారు.
ఆహాహా, అలా కాదు చిన్ని,
అంతే అంతే.
అంతే అంట, అంతే అంతే.
అది జనవరి 22 ఈ కారు లాంచ్ అవుతే అప్పుడు బుక్ చేస్తే ఇప్పుడు వచ్చింది. 1,00,000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తే ఇచ్చేస్తాం, దానికి ఏముంది?
మేము 1,00,000 రూపాయలు ఇవ్వడం ఏంటి డాడీ, అయినాని
కారు ఎవరిదైతే ఈఎంఐ కూడా వాళ్ళదే కదా అయితే.
వాళ్ళదే కదా.
1,00,000 రూపాయలు ఇచ్చేస్తాం, ఇచ్చేస్తారు కారు.
ఈఎంఐ కూడా కట్టించుకొని ఇచ్చేస్తాం.
ఈఎంఐ అవును, మా దగ్గర ఎవడో పట్టుకెళ్తే కారు మీ దగ్గరే పట్టుకెళ్తే కారు ఎక్కడ ఉంటే అక్కడికి వస్తారు వాళ్ళు.
ఈఎంఐ అది మాకు సంబంధం లేదు, 1,00,000 రూపాయలు ఇమ్మన్నారు ఇస్తాం. ఇంకో బుడగ ఎగిరిపోయింది ఈ లోపు.
అలాగే ఎగిరిపోయిందా?
అది బుడగ ఎగిరిపోయింది, అది పగిలిపోయి వెళ్ళిపోయింది.
దెబ్బకి ఎగిరిపోయింది.
చిన్ని కాదు, కారు ఎక్కడ ఉంటే అక్కడికి వస్తారు, కట్టకపోతే
అయ్యయ్యో బుడగ ఎగిరిపోయింది. ఎవరు కట్టబోతుందా?
అది కారు మన ఇంటికాడ ఉంటది.
కారు
డాడీ రెండు బుడగలు మనమే కట్టేద్దాం డాడీ.
ఇంకో రెండు బుడగలు మళ్ళీ ఇంకోసారి ఓపెనింగ్ చేపిస్తారు కదా, అప్పుడు
పాపం బోర్ అయిపోయింది.
ఉంది కదా, ఓపెనింగ్ ఉంది కదా మళ్ళీ.
కట్టేయండి మూడు బుడగలు.
ప్లేస్ సరైన ప్లేస్ చూసుకుని,
మా అయ్యంకుడు గారు కారు పెట్టుకోవడానికి ప్లేస్ మా ఇంటి దగ్గరే.
షార్ట్లా ఎక్కడ బాగుంటది తెలుసా సరైన ప్లేస్ అంటే బుజ్జి?
సరైన ప్లేస్.
అది ఇది ఇక్కడ ఏమైంది ఏదో అంటుకుంది కాదు, సరైన ప్లేస్ అంటే అది మా కాదురా,
పిఠాపురం రోడ్డు.
కారు పూజ చేయించడానికి అయితే మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారి గుడికి అయితే వచ్చామన్నమాట అండి. కార్ పర్ఫార్మెన్స్, వాటి ఫీచర్స్ ఇవన్నీ కూడా 4-5 రోజులు నేను వాడిన తర్వాత చెప్తాను మీకు. మమ్మల్ని, మా ఫ్యామిలీని, మా వీడియోస్ని ఇష్టపడేవారు ఈ రోజు అయితే కామెంట్ సెక్షన్లో రెండు అయితే తెలియజేయచ్చు. ఒకటి అత్తయ్య గారిది మావయ్య గారిది పెళ్లి రోజు కదండి, సో మ్యారేజ్ యానివర్సరీ విషెస్ తెలియజేయచ్చు. అలాగే మావయ్య గారు కూడా జీవితంలో మొట్టమొదటిసారిగా కార్ అయితే తీసుకున్నారు, సో కంగ్రాచులేషన్స్. ఈ రెండు విషెస్లో అయితే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయచ్చు. ముఖ్యంగా ఈ కార్ కలర్ ఎలా ఉందో మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ కార్ కలర్ కోసం అయితే 2 months అయితే వెయిట్ చేసాం అనమాట అండి. కార్ మోడలు, అలాగే ఫీచర్స్, వాటి కాస్టు, ఈఎంఐ కాస్టు ఇవన్నీ కూడా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే మాట్లాడతాను. ప్రజెంట్ అయితే మాత్రం కార్ కలర్ ఎలా అనిపించిందో మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
కార్ మళ్ళీ చేంజ్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా ఏంటి అంటే అమ్మ వాళ్ళ కారులోనేమో అత్తయ్య, అలాగే అమ్మ, డాడీ, మా తమ్ముడు అందులో వస్తున్నారు. ఈ కార్ కూడా మేము షోరూమ్ దగ్గర వదిలేసాం కదా, సో అందరం కలిసి ఇప్పుడు మా ఇంటికి వెళ్ళాలి. అందుకని చెప్పి వాళ్ళు నా కార్లో వచ్చామని చెప్పి మళ్ళీ మేము ఈ కార్లో అయితే వచ్చేసాం అనమాట.
అంటే ఇంకా రెండు కార్లు ఎందుకని చెప్పి ఈ కారు షోరూమ్ దగ్గర వదిలేసి కొత్త కార్లో అందరూ వెళ్ళిపోయాం అనమాట అండి.
అందరం కొంచెం ఇరుక్కునన్నా వెళ్ళిపోయాము. సో కొత్త కారు డ్రైవ్ చేశారు కదా సార్, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఎక్స్పీరియన్స్ అంటే నేను ఈవీ కార్ల గురించి వేరే అనుకున్నాను.
అంటే వాళ్ళకి ఇప్పటి వరకు తెలియదు కదా, డాడీ తీసుకున్న కారు వచ్చేసి ఏంటి బుజ్జి?
నేను అనుకున్నది EV Punch
EV punch అయితే తీసుకున్నారు, పంచ్ ఈవీ టాటా అదనమాట డాడీ తీసుకున్న కార్ వచ్చేసి.
EV, Tata Punch EV.
ఫస్ట్ టైం నేను కూడా ఆ కార్ ఎక్కడం, నాకైతే చాలా స్మూత్గా వెళ్ళిపోతున్నట్టు అనిపించింది. ఏ సౌండ్ లేదు, ఏం లేదు, అసలు స్టార్ట్ చేసినట్టు కూడా తెలియలేదు. చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే గేర్లు అవి ఏం లేవు.
బ్రేక్ తొక్కడం, బ్రేక్ వేసుకోవడం అంతే.
వేసుకోవడం అంతే, జస్ట్ స్కూటీలో అనమాట. సో మనం కూడా ఎప్పుడన్నా ట్రై చేద్దాం. ఇప్పుడైతే <laughs> ఈ కారు ఆల్రెడీ నేను డ్రైవ్ చేస్తానంటే వద్దన్నారండి. నేను కూడా డ్రైవ్ చేస్తాను, నాకు డ్రైవింగ్ వచ్చు. కాకపోతే రోడ్డు మీద ఎవరో ఉండకూడదు, ఖాళీగా ఉన్నప్పుడు అది కూడా నేను వెళ్తూ ఉంటాను.
అంతే. అది కూడా అర్ధరాత్రులు 1 గంటకి, ఆ 1:30 ఆ టైంకి అనమాట అండి.
నేను డ్రైవ్ చేయాలంటే ఆ మాత్రం ఉండాలి బుజ్జి.
కానీ ఈవీ గురించి అయితే మిగతా మీకు కొన్ని అయితే షేర్ చేస్తాను నెక్స్ట్. అంటే నేనైతే కార్లు పిచ్చోడినే.
యాక్చువల్లీ కార్లు పిచ్చోడు కదా.
నెక్స్ట్ ఏంటంటే నేను ఈవీ అంటే ఇలా ఉంటాయేమో, పికప్ గట్రా ఉండవేమో అనుకున్నాను. అదంతా అపోహ అని ఇప్పుడు కన్ఫర్మ్ అయిందనమాట. అంటే నేను డ్రైవ్ చేయలేదు ఎప్పుడుని, ఇదే ఈవీ కార్ ఫస్ట్ డ్రైవ్ చేయడం అనమాట. నేను అనుకున్నాన్ని 100% ఫెయిల్ అనమాట. పికప్ అయితే మాత్రం పెట్రోల్ కంటే క్విక్గా రెస్పాండ్ అవుతుంది.
అండ్ అలాగే డాడీ తీసుకున్న కార్ కలర్ కూడా చాలా బాగుంది.
ఆ మెయిన్ ఆ గ్రీన్ కలర్ బాగా నచ్చింది అనమాట మావయ్య గారికి, అందుకనే వెయిట్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట అండి.
అది ఎప్పుడు జాన్లో బుక్ చేస్తే కారు, ఇప్పుడు మార్చ్, 2 months పట్టిందనమాట కార్ అది రావడానికి.
అవునండి.
సో అది హ్యాపీ. ఇప్పుడు అర్థమైందా ఫస్ట్లో పాడిన పాటకి దీనికి link ఏంటి అంటే, డాడీ వచ్చేసి ఆటో డ్రైవింగ్ చేసేవారు. మా డాడీ మమ్మల్ని ఆ ఆటో మీదే స్కూళ్ళు చదివించారు, కాలేజీలు చదివించారు, నా పెళ్ళి కూడా చేశారు. ఇంకా మా తమ్ముడి పెళ్ళి ఇంకా అవ్వలేదు కాబట్టి వాడి పెళ్లి గురించి లేదు. కానీ మాకు ఇప్పటి వరకు అంతా చేసింది కూడా ఆటో మీదే అనమాట. మా ఇల్లు గడిచేది. అలాగే మొత్తం ఇంకా ఇంట్లో సోర్సు, మా స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు, బుక్స్, ఇంకా మా బర్త్డేస్కి అలాంటి వాటికి ఎక్స్ట్రాగా మనీ దాచి మరీ మాకు బట్టలు తీయడం ఇవి అవి అన్నీ ఇప్పటి వరకు చేశారు. బట్ ఇప్పుడు ప్రజెంట్ కార్ కొనుక్కునే స్టేజ్కి అయితే వచ్చారనమాట. సో కష్టపడి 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 ఈ స్టేజ్కి అయితే వచ్చారు. ఈ స్టేజ్కి రావడానికి కూడా చాలా రీజన్స్ ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్లో చాలా ఒడిదుడుకులు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఫ్యామిలీ నుంచే సపోర్ట్ ఇవ్వలేదు మేము కూడా సపోర్ట్ చేయలేదు.
గట్టిగా కష్టపడ్డారులే అమ్మ. అయినా సరే గట్టిగా కష్టపడ్డారు.
అంటే డాడీ చేసే వర్క్కి మేము సపోర్ట్ ఇవ్వలేదు. అదంతా డాడీ ఎన్ని మేము మాటలు అన్నా సరే మీరు అలానే అనుకోండి, నేను చేసే పని మాత్రం ఆపను. మా మమ్మీ ఒకవైపు, నేను ఒకవైపు, నాని ఒకవైపు, ఈయన కూడా ఆఖరికి ఎందుకు అంటే డైరెక్ట్గా చెప్పకపోయినా నాతో అనేవారు అనమాట, ఎందుకు మీ డాడీ టైం వేస్ట్ చేసుకుంటున్నారు, చక్కగా నీకు పెళ్ళి అయిపోయింది, ఆడికి జాబ్ వచ్చేసింది కదా, చక్కగా రిటైర్ అయిపోవచ్చు కదా, ఇంకా వర్క్ చేయడం ఇంకా ఎందుకు అలాగా అని అయితే అనేవారు ఈయన కూడా. బట్ మేము ఎన్ని అన్నా సరే ఒక చెవితో విని రెండో చెవితో వదిలేసేవారు. నాకు తెలిసి ఆ ఒక చెవితో కూడా వినేవారు కాదేమో.
సో అన్న అన్నా సరే ఇంకా డాడీ అలాగే పట్టుదలగా చేశారు, సాధించారనమాట. అందుకనే ఆ పాట అయితే ఫస్ట్ పాడారు. ఆ ఏ రకంగా మేము ఆ సపోర్ట్ ఎందుకు ఇవ్వలేదు ఏంటి అన్నది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఎవరన్నా కమెంట్ చేయండి ఆ విషయం ఎందుకు మేము సపోర్ట్ చేయలేదు అన్నది మీకు కావాలి అంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మేము క్లియర్గా అప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాము.
అంటే కారు కొన్న రేట్ ఎంత ఇవన్నీ కూడా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే షేర్ చేస్తాం.
వీడియోస్లో ఉంటుంది.
ఇప్పుడు వాస్తవంగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మా అత్తయ్య గారు మా అయ్యగారు మా కారులో వచ్చారు కదా, ఇప్పుడు వాళ్ళు సపరేట్ కార్లో వస్తారు అదనమాట.
కార్లో వస్తారు. యాక్చువల్గా అంత సీన్ లేదు. నాని అయితే వెళ్ళిపోతాడు కదా, హైదరాబాద్ వెళ్ళిపోతాడు. ఈ కార్ను పక్కన పెట్టేసి ఈయన గారు ఆ కార్ తెస్తాడు అనమాట ఈసారి.
అదనమాట కొత్త కార్లో వేద్దాం ఈసారి వ్లాగ్స్ అన్ని కొత్త కార్లో చేద్దాం.
కొత్త కారు ఏది ఏమైనా అండి, కొత్త కారు అంటే కొంచెం మోజు ఎక్కువ అంటారు చూసారా, కొత్తది కదా అనేసి ఈయన గారు కారు ఇప్పుడు పక్కన పెడతారనమాట.
అదే.
ఓకే, మనమైతే ఇప్పుడు మన ఇంటికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాం, చూస్తూ ఉండండి.
ఫస్ట్ మన ఇంటికి కొత్త కారు తీసుకొచ్చిన తర్వాత చూడవలసింది ఏంటంటే ఈ కారు లోపల పడుతుందా లేదా అని చూడాలన్నమాట. ఎందుకు అంటే ఇప్పుడు కొన్న కొత్త కారు వచ్చేసి మన ఇంటి దగ్గర ఉంటుందన్నమాట. అందుకే గేట్ తీసి లోపల ఈ కొత్త కారు అయితే పడుతుందో లేదో చూడాలి. ఓకే అండి, నెక్స్ట్ ఇప్పటికే చాలా వీడియో లెంత్ అయిపోయింది కదండి, 23 నిమిషాలు అయిపోయింది కదా. సో ఇంకొక పార్ట్ అయితే పెడతాను, అది మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా తెలుసుకోవాల్సినవి అయితే చాలా ఉన్నాయి. అలాగే అత్తయ్య గారికి మామయ్య గారికి సర్ప్రైజ్ సెలబ్రేషన్ కూడా అయితే ఉందన్నమాట. సో ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.